నమస్తే. మనము విద్యారణ్య స్వామి వారు రాసినటువంటి వేదాంత పంచదశి శ్రవణం చేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటి, మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆయన చెప్పింది ఏంటి, ఆయనదంతా అద్వైత వేదాంతం. అద్వైత వేదాంతం అంటే శంకరాచార్య గారు భాష్యం రాసినటువంటి ఉపనిషత్తులు, ఆ తర్వాత ఆయన శిష్యులు, ఆ తర్వాత మళ్ళీ యోగ వాసిష్టం, అన్ని పుస్తకాలు గ్రహించి అనుభవానికి తెచ్చుకొని ఆ మహానుభావుడు ఈ పుస్తకం అందించాడు. తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఈ పుస్తకం అయిపోయింది. ఈ రోజుతోటి దాదాపు ఒక 4-3 నెలల నుంచి చెప్పుకుంటూ ఉంటున్నాము. ఆ తర్వాత అందులో ఆయన చెప్పింది ఏంది, టోటల్గా ఉన్నదంతా పరమాత్మతత్వమే. అంటే ఏంటి, భగవతత్వం తప్ప ఇంకా ఏమీ లేదు. అంటే జడము చేతనం అంటాడు. చేతనం అంటే ఏంటి, సెన్షియస్ లైఫ్. జడం అంటే ఏంటి, కొండలు గుట్టలు ఇవన్నీ కూడా జడం కిందకు వస్తాయి. టోటల్గా చెప్పేది ఏంటి, నామరూపాలన్నీ కూడా విశేషాలు మనం తగిలించుకున్నవి. తర్వాత ఏంటి, సత్సామాన్యం అంటే పరమాత్మతత్వం అనే దానికి విశేషాలు ఏమీ లేవు. ఈ విశేషాలు అవన్నీ చూస్తున్నది ఎవరు, చిత్ విశేషాలు చూస్తున్నది. అంటే సత్విశేషంగా చిత్ విశేషం చూడడం జరుగుతున్నది. ఈ రెండూ లేవు, ఉన్నదంతా కూడా ఒకటే తత్వము అని చెప్తూ మొత్తం మీద టోటల్గా ఆయన 15 టాపిక్స్ రాశారు. 15 టాపిక్స్ని 3 డివిజన్స్గా డివైడ్ చేశారు. మొదటిది వచ్చేమో వివేక పంచకం అన్నారు, రెండోది వచ్చేమో ద్వీప పంచకం అన్నారు, మూడోది వచ్చేమో ఆనంద పంచకం అన్నారు. వివేక పంచకంలో ఏం చెప్పారు, మొత్తం టోటల్గా 5 టాపిక్స్ చెప్పారు. తత్వ వివేకం, పంచభూత వివేకం, తర్వాత పంచకోశ వివేకం, ఆ తర్వాత మహావాక్య వివేకం, ద్వైత వివేకం అని 5 చెప్పారు. ఆయన టోటల్గా చెప్పినది ఏంటి, ద్వైతం అంటే ఎక్కడో కూర్చొని ఎవరో సృష్టి చేయలేదు, పరమాత్మ శక్తి ఉంది, మాయా ఆ శక్తి కలిగి ఇవన్నీ కూడా వ్యక్తం అవుతున్నట్టుగా కనపడుతున్నాయి అని చెప్తూ ఉన్నదంతా ఒకటే అనేటువంటి దాని గురించి ఏం చెప్పారు, బ్రహ్మాండం అనేదంతా కూడా మనకు కనిపిస్తున్నటువంటి పంచభూతాలు అవన్నీ వస్తాయి. తర్వాత పిండాండం అంతా మన జీవాత్మ మనకే తెలుస్తున్నది. అంటే ఆ జ్ఞానం ఉన్నది మనకేను, మనం అంటే ఉన్నది ఉన్నది చూడడం జరిగినప్పుడు మాత్రం ఉండడం జరుగుతున్నది అనే దాని మీద చెప్తూ మహావాక్యాలు ఐదేంటి, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, ఆ తర్వాత ఏంది, ఆ తర్వాత అహం బ్రహ్మాస్మి అంటే ఏంది, టోటల్గా ఉన్నదంతా ఒకటేను, ఆ ఒకటి వ్యక్తం అవుతున్నది, అది మనకు చూస్తే కనిపిస్తున్నది అని ఈ టాపిక్ మొదలు పూర్తి చేస్తూ రెండోదేమో దీప పంచకం మాట్లాడారు. మా దీప పంచకంలో ఏం చెప్పారు, దానికేంటి ఉన్నదంతా కూడా దాంట్లో మళ్ళీ 5 టాపిక్స్ మాట్లాడారు. అవేంటి, చిత్రదీప ప్రకరణం, తృప్తి దీప ప్రకరణం, నాటక దీప ప్రకరణం, కూటస్థ దీప ప్రకరణం అని మళ్ళీ 5 మాట్లాడారు. అందులో ఈ 5లో ఆయన చెప్పింది ఏంటి, అల్టిమేట్ ఇక్కడ ఏంటి, ఆ ఉన్న పరమాత్మ తత్వానికి తెలుసుకోవడానికి ఉన్నదంతా నీ దగ్గర ఉన్నటువంటి జ్ఞానం వెలిగే, ఆ పరమాత్మ తత్వం వెలిగే అంతా వ్యాపించి కూడా ఉన్నది. కాకపోతే ఈ చూస్తున్నటువంటి ప్రపంచాన్ని కానీ నీ జీవత్వాన్ని కానీ నాటకంలాగా వినోదాత్మకంగా చూస్తూ ముఖ్యంగా ఆ పరమాత్మ తత్వం పెట్టుకొని దాన్ని గ్రహించడం జరగాలని చెప్తూ, మూడోది వచ్చేమో ఆనంద దీపం అని చెప్పారు, ఆనంద పంచకం చెప్పారు. ఇందులో మొత్తం టోటల్గా 5 టాపిక్స్ మాట్లాడారు. ఇందులో ఏంటి? బ్రహ్మానందం, ఆత్మానందం, ఆ తర్వాత అద్వైతానందం, తర్వాత ఇంకోటి విద్యానందం, ఐదోది వచ్చి విశేషానందం. ఇప్పుడు మనం విశేషానందం వింటూ ఉన్నాము. ఈ రోజుతోటి ఆ విశేషానందం అయిపోయింది. యాక్చువల్గా ఆయన చెప్పింది ఏంటి, ఇన్ని ఆనందాలు లేవు, ఉన్నదంతా ఒకటే ఆనందం, బ్రహ్మానందం. మరి ఎందుకయ్యా ఇన్ని ఆనందాలు చెప్పావంటే, నీ బుద్ధి చిన్నది కదా, నీకు స్టెప్స్ వైజ్గా చెప్తే తప్ప నువ్వు అర్థం చేసుకోలేవు అనేటువంటి భావంతో ఇన్ని ఆనందాలుగా డివైడ్ చేశాము. ఉన్నదంతా బ్రహ్మానందమే. కాకపోతే ఈ విశేషానందం అంటే ఏంటి? ఉన్నదంతా పరమాత్మతత్వం ఒకటే. బ్రహ్మకున్నటువంటి లక్షణాలేంటి? ఆయనకున్న లక్షణాలు మూడే. ఏంటవి? సత్ చిత్ ఆనందం. సత్ చిత్ ఆనందం అంటే సత్ అంటే ఉండడం, చిత్ అంటే ఈ ఉండడం అనేటువంటి విషయాన్ని మనం గమనించటం. ఈ రెండు ఒకటేనని తెలుసుకుంటే ఆనందం. తర్వాత ఇంకా ఏం చెప్తారు? ఈ భూమి మీద ఏ పదార్థం తీసుకున్నా 5 లక్షణాలు ఉంటాయి అంటారు. ఏంటి? అస్థి, భాతి, ప్రియం, నామం, రూపం అంటాడు. ఎట్లా? అస్థి అంటే ఇప్పుడు సపోజ్ ఏదైనా ఇప్పుడు సెల్ ఫోన్ ఉన్నదని ఉదాహరణ అనుకుందాము. సెల్ ఫోన్ ఉన్నది, ఉన్నదని ఎవరికి తెలుస్తున్నది? భాతికి తెలుస్తుంది, అంతే కదా, జ్ఞానానికి తెలుస్తున్నది. అదేంటి? ఈ సెల్ ఫోన్ ఉండడము తెలియడము, ఆ తర్వాత ప్రియం అంటే ఇష్టంగా ఉన్నది. ఆ తర్వాత ఏంటి? ఈ సెల్ ఫోన్కి ఏం పెట్టాం పేరు? మనము నామం పెట్టాం, సెల్ ఫోన్ అని పెట్టాము. అది ఆలోచన. దానికి ఒక రూపం ఏర్పాటు చేశాము, ఏది? స్క్వేర్ టైప్లో ఉన్నది రూపం అనమాట. అంటే ఏంటి? మీరు మనం ప్రపంచ విషయాలు తీసుకున్నా, పరమాత్మ తత్వానికి తీసుకున్నా ఈ 5 లక్షణాలు ఉంటాయి. అంటే ఏంటి? ఉండడం ఉన్నది, ఈ ఉండడం అనే దాని గురించి ఆలోచన చేస్తున్నాము, ఈ ఆలోచన అనేది ఒక పదార్థంగా చేస్తున్నాము అంటాడు. తర్వాత మనం ఏంటి, ఈ లక్షణాలన్నీ తీసేసాము సపోజు, అంటే ఏంటి? ఒక నామం లేదు, ఆలోచన లేదు, రూపం లేదు, తర్వాత ప్రియం లేదు, ఉండడం లేకపోవడం అనేటువంటి విషయం అంటూ ఏమీ లేదు. అప్పుడు ఏముంటుంది? నిరాకారమే ఉంటుంది. అంటే ఏంటి? ఈ సాకారం అంతా మనం తయారు చేశాము అంటాడు. ఈ ముఖ్యంగా ఈ సాకారం తయారు చేసిన వాటిలో ఏంటి? ఈ సత్ చిత్ ఆనందం వచ్చి భగవతత్వానికి సంబంధించినవి, అంటే బ్రహ్మందం, బ్రహ్మ లక్షణాలు ఆ మూడే, సత్ చిత్ ఆనందం. ముఖ్యంగా సత్ చిత్తే. ఇంకా చెప్పాలంటే సత్ అంటే ఏంటి? ఉండడం, ఆ ఉన్నది అనేటువంటి విషయం తెలియడం చిత్తు. మళ్ళీ ఈ రెండు కూడా ఒకటే. అంటే ఏంటి? సత్సామాన్యంగా సత్తు చిత్తు ఒకటే. కాకపోతే ఈ సత్సామాన్యం చిత్ సామాన్యాలు ఏం చేసుకున్నాము? విశేషాలుగా తయారు చేసాము, అంతే కదా. ఇప్పుడు సత్తు ఉండడం అనేటువంటి భగవతత్వానికి మళ్ళీ సత్విశేషాలు ఎలా తయారు చేశాము? పంచభూతాలు సత్విశేషాలే, అలాగే మన పంచకోశాలు సత్విశేషాలే, మళ్ళీ ఈశ్వరుడు ఎక్కడో ఉండి సృష్టించాడు ద్వైతం అనేది విశేషాలే, అన్నీ సత్విశేషాలే. అట్లాగే చిత్ విశేషాలు ఎట్లా తయారు చేశాము? చిత్ విశేషాలు కూడా ఏంటి? ఉన్నదంతా ఒకటే వెలుగు, ఒకటే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని ఏం చేశాము? ఈ ప్రపంచంలో ఉన్నటువంటి నామరూపాలుగా తయారు చేశాము. అంటే ఏంటి? ప్రపంచం అంటే నామరూపాలు, జీవుడంటే ఆలోచనలు, భగవతత్వం అంటే సత్తు చిత్తు ఉంటాయి. అంటే ఇప్పుడు ఇక్కడ సమస్య వరకు పరమాత్మతత్వానికి సమస్య లేదు, ఈ ప్రపంచానికి సమస్య లేదు. పరమాత్మతత్వం వచ్చి అంటే అది మౌనంగానే ఉంటుంది, అట్లాగే ప్రపంచము మౌనంగానే ఉంటుంది. అంటే ప్రపంచం జడమేగా, నామరూపాలే కానీ దానికి ఆలోచనలు ఏమున్నాయి? ఏం లే కదా. హిమాలయ పర్వతం కదులుతుందా? అక్కడే ఉంటుంది, అంతే కదా. అవన్నీ విశేషాలే. అలాగే భగవతత్వం కూడా నామం, ఆయన అది కావాలి ఇది కావాలని ఆయన కదలడు కదా. మరి కదులుతున్న వ్యవహారం అంతా ఎక్కడుంది? మళ్ళీ అల్టిమేట్ ఎంతసేపు చెప్పినా మన బుద్ధికి వచ్చేస్తుంది. అంటే ఏంటి, నేను ఏమి ఉన్నది అనుకుంటున్నానో అది ఉన్నది అని భావిస్తున్నా, అంతే కదా. ఇప్పుడు నా ఆలోచనలో లేనిది ఏది కూడా నాకు అందుబాటులోకి రాదు. ఇప్పుడు నేను భగవతత్వం ఉన్నది అని ఆలోచన చేస్తున్నాను అంటే ఏంటి, అది ఉంటుంది, అంతే కదా. మరి ఈ ఉన్నదాన్ని నేను ఎందుకు కనుక్కోలేకపోతున్నాను? ఉన్నది కదా, ఎందుకు కనుక్కోలేకపోతున్నాను అంటే మనలో ప్యూరిటీ లేదు అంటాడు. ప్యూరిటీ అంటే ఏంటి? భగవతత్వం అనేది సరసత్ సామాన్యం, ఆయనకి ఏ విశేషాలు లేవు, నిరాకారం. అట్లాగే చిత్తు కూడా ఏంటి అంటే మన జ్ఞానం కూడా నిరాకారం, దానికి ఏం విశేషాలు లేవు, ఓన్లీ సర్వసామాన్యంగా ఉంది. కానీ మన బుద్ధికి ఏమున్నాయి? నామరూపాలు ఉన్నాయి, అంటే ప్రపంచం ఉన్నది. అట్లాగే నన్ను నేను చూసుకుంటే నాకు ఆలోచనలు ఉన్నాయి. అంటే ఈ ఆలోచనలకు అనుగుణంగా నేనేం చేస్తున్నాను? క్రియలు చేస్తున్నా, పనులు చేస్తున్నాను కదా. అంటే ఇప్పుడు అల్టిమేట్ ఏంటి, నువ్వు పరమాత్మతత్వంలో భాగంలాగా ఉండాలి, నువ్వే భగవతత్వం అనుకోవాలంటే నువ్వు నిరాకారంగా, నువ్వు కూడా స్వచ్ఛంగా పరిపూర్ణంగా మారిపోవాలి. మారిపోకుండా మన ఆటంకపరుస్తున్నది ఏంటి? మన బుద్ధి. మన బుద్ధికి ఎంతసేపటికి ఏంటి, నేను బలహీనురాల్ని, నాకేం తెలియదు, నేనేం లేదు, అది లేదు, ఇది లేదు అనే గోల. తర్వాత ఎప్పుడు చూసినా ఏదో దుఃఖాలు బుక్కాలు అని వాటి గురించి సంబంధించిన విషయాలే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా మూడో పిచ్చి లక్షణం ఏంది మన జీవత్వానికి? ఎంతసేపటికి భేదభావం చూడటం. అంటే నేను వేరు, మిగిలినవన్నీ వేరు, నేను సపరేటు, నా ఐడెంటిటీ, నేను గ్రేటు, నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను అని ఎంతసేపటికి నా గురించి నేను చెప్పుకుంటూ ఉండి బాధపడుతూనో లేదా గొప్ప పోతూనో, మనకంటే తక్కువ వాళ్ళని చూస్తేనేమో ద్వేషం లెక్క పెట్టుకుని ఉంటాం, మనకంటే గొప్ప వాళ్ళు అనుకున్నామంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినయ విధేయతలు చూపించడం. ఇదే మన డ్రామా. ఏ జీవితం తీసుకున్నా ఇంతకంటే ఇంకేం లేదు. ఆ మహానుభావుడు ఈ పుస్తకంలో ఎంత వండర్ఫుల్గా చెప్తాడు అంటే, నీకు దుఃఖం లేదు, నువ్వు బలహీనరాలివి కాదు, నువ్వు భేదభావం చూపించాల్సిన అవసరం లేదు. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా ఉంటావో పరమాత్మతత్వంలాగా పరిపూర్ణమైపోతావు. మరి ఆ పరిపూర్ణమైనప్పుడు నీకు వస్తున్నటువంటి వ్యవహారం ఏంటి? సత్తు చిత్వరి రెండు నా సామాన్య రూపంగా తయారైనాయి కదా. నువ్వు కూడా ఈ విశేషాలు, ఈ నామరూపాలు, ఈ చెత్త చెదారం అంతా తొలగించుకుంటే, ఈ ఘోరమైన ఆలోచనలు, మూఢమైన పనులు తీసి పారేసుకుంటే నువ్వు ఉండేది ఎట్లా ఉంటావు? నువ్వు శాంతంగా ఉంటావు. ఎప్పుడైతే నీకు శాంతం వస్తుందో విషయం ఏదో అర్థమవుతుంది. అల్టిమేట్గా ఈ పుస్తకంలో ఆ మహానుభావుడు చెప్పింది ఏంటంటే, శాంతం అనేది వండర్ఫుల్ అంటాడు. శాంతం అంటే మళ్ళీ ఏదో peace of mind, international world peace ఈ గోలంతా చెప్పటల్లా. నామరూపాలు లేనటువంటి స్థితిలో కనుక మనం ఉండగలిగితే శాంతమే. నామరూపాలంటే నామం అంటే ఆలోచనలు, ఆ ఆలోచనలు తయారు చేసుకున్నటువంటి పదార్థాలు. ఈ రెండు లేవనప్పుడు మనం ఎలా ఉంటాము? నిర్వికల్పంగా నిరాకారంగా ఉంటాం. అంటే మన మనస్సు ఏదైనా పనికి వెళ్ళినప్పుడు భగవంతుడి పనిలాగా వ్యక్తం అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏమి పని లేనప్పుడు, ఏమి ఆలోచన లేనప్పుడు గమ్మును కూర్చుని ఉంటాం. కాకపోతే 99 అలా ఏం కూర్చోరు. ఏదో ఒక ఆలోచన చేసుకోవటము, ఏదో ఒక పని పెట్టుకోవటము, దానికోసం వెళ్ళడం చేస్తూ ఉంటారు. అలా వెళ్ళడం చేస్తూ ఉన్నంత కాలం మనిషికి సుఖము శాంతి వచ్చే ప్రసక్తి లేదు. భౌతికంగా ఏమి శాంతం వచ్చినా ఏమి సౌఖ్యం వచ్చినా తాత్కాలికమే కానీ పర్మనెంట్ కాదు. పర్మనెంట్గా నీకు శాంతి రావాలంటే చెయ్యాల్సింది లేదు, పొందాల్సింది లేదు, ఇంకా నాకేం అవసరం లేదు, భగవతత్వం తప్ప ఇంకొకటి ఏం వద్దు అనేటువంటి ఇచ్చకి రావాలి అంటాడు. అంటే నువ్వు భౌతికంగా సాధించాలన్నా నీకు ఉండాల్సింది ఇచ్చే. అట్లాగే ఆధ్యాత్మిక భగవతత్వంగా వెళదామనుకున్నా ఉండాల్సింది ఇచ్చే. భగవతత్వానికి సంబంధించిన ఇచ్చిన విద్య అంటాడు. విద్య అంటే ఏంటి? ఒకచోట విద్య అన్నారు, ఒకచోట జ్ఞానం అన్నారు, ఒకచోట బ్రహ్మాకార వృత్తి అన్నారు. అంటే ఆ బ్రహ్మాకార వృత్తిని పట్టుకొని మన మనసు స్వచ్ఛం చేసుకోవటం కోసం ముందు ఏదో యోగాభ్యాసము, లేకపోతే ధ్యానము, లేకపోతే నీ మనసుకు ఏది నచ్చితే అది చేసి మనసు ఒక్కసారి విషయాన్ని అర్థం చేసుకోగలిగిన స్థితి వచ్చినప్పుడు అప్పుడు జ్ఞానానికి సంబంధించినటువంటి శ్రవణం జరగడం జరుగుతుంది. అప్పుడు ఆ శ్రవణం వదిలిపెట్టకుండా దాన్ని మాటి మాటికి మాటికి మనం మననం చేసుకుంటూ ఉంటే నిధిధ్యాసలో ఉంటాము. ఎప్పుడైతే నిధిధ్యాసలో ఉండడం జరుగుతుందో అప్పుడు నీకు సాక్షాత్కారం జరుగుతుంది. సాక్షాత్కారం అంటే ఏం లేదు, నువ్వు ప్రపంచం చూసిన నామరూపాలు చూసిన భగవతత్వమే, అట్లాగే భగవతత్వానికి వెళ్ళిన భగవతత్వమే. నీ లోపల నువ్వు నిన్ను పరిశీలించుకున్న నీకు ఘోరమైన ఆలోచనలు, మూఢమైన పనులు లేవు కాబట్టి నువ్వు పరమాత్మతత్వం అనేటువంటి భావంలో ఉంటావు. ఇది ఏదో ఒక్క రోజులోనో ఒక్క నిమిషంలోనే జరగదు. దానికోసం నువ్వు క్రమంగా చేసుకుంటూ పోవాలి. చేసుకుంటూ పోయి చివరికి నేనే బ్రహ్మం అనేటువంటి వ్యవహారం తెలిసిందాకా నువ్వు ఈ ఈ ఈ ఈ బ్రహ్మాకార వృత్తి అంటే ఏంటి, 24 గంటలు ఈ భగవంతుడికి సంబంధించినటువంటి ఆలోచన చేసుకుంటూ ఉంటూ అప్పుడు నీకు ఆధారం ఏంటి, ప్రపంచాన్ని ఆధారంగా పట్టుకొని నువ్వు మళ్ళీ భగవతత్వానికి చేరుకోవాలి. అంటే ఏంటి, నేను కంప్లీట్గా ఏదో హిమాలయాలకు పోతాం అక్కడికి పోతాం అని అనుకుంటారని ఆ మహానుభావులు చెప్పారేమో. ఎందుకంటే ప్రపంచ సృష్టి కూడా నామరూపాలు కూడా పరమాత్మతత్వం వల్ల వ్యక్తమైనవే తప్ప ఆ నామరూపాలు ఆధారం చేసుకొని అంటే ప్రపంచాన్ని కూడా పట్టుకొని ఆ ప్రపంచాన్ని కూడా లయం చేసుకుంటూ అంటే ఏంటి, ప్రపంచము నేను భగవతత్వం అంతా నా ఆలోచనలు అంతా కూడా భగవతత్వం అనేటువంటి అన్ని విశేషాలను కూడా పరమాత్మతత్వంలో లయం చేసుకుంటూ ఉన్నదంతా ఒకటేననేటువంటి ఆలోచనకు నువ్వు వెళ్ళిన దాకా నువ్వు చేసుకుంటూ పోవాలి. అప్పుడు అదే శాంతి, అప్పుడు నీకు ఏ కొరత ఉండదు. ఎందుకంటే భగవతత్వం అనేటువంటి యొక్క ఆ పరమాత్మ శక్తి కాపాడుకుంటూనే ఉంటుంది. అందుకని కాకపోతే ఏంటంటే ఆ సాధన వదలకుండా అది చేసుకుంటూ పోవాలి అని చెప్తూ మరి దానికి అడుగుతాడు, మరి ఇవైతే ముందే చెప్పొచ్చు కదా, ఒకటి ఉన్నదంతా బ్రహ్మానందం అని చెప్పొచ్చు కదా, మళ్ళీ ఈ గోలంతా ఎందుకు చెప్పావు అంటాడు. నెగటివ్ చూసుకుంటూ ఉంటేనే నీకు పాజిటివ్ అర్థం అవుతుంది అంతే కదా. ఇప్పుడు నీకు ఘోరమైన ఆలోచనలు వస్తున్నాయి, మూఢమైన పనులు వస్తున్నాయి అనేది నీకు మనకి తెలుసు కదా దేనికోసం ఎలా పరిగెడుతున్నాము అనేది. అందుకని నెగటివ్ చెప్పిన తర్వాత పాజిటివ్ జరుగుతుంది. పరమాత్మ తత్వంలో పాజిటివ్ నెగటివ్ అంటూ ఏం లేదు. నెగటివ్ను నువ్వు పాజిటివ్ను నువ్వు నెగటివ్గా చూస్తున్నావు. అందుకని అల్టిమేట్ ఏంటి, ఎంతసేపు చెప్పినా నీ దృష్టి మార్చుకో. దృష్టి మార్చుకో అంటే ఏంటి, ఇప్పుడు నువ్వు చూస్తేనే నీకు కనపడుతుంది. ఇప్పుడు నాకు భగవతత్వం కావాలి అనే ఆలోచన ఉంటేనే భగవతత్వం గురించి నేను సాధన ప్రాక్టీస్ చేయడమో వింటమో ఏదో ఒకటి చూడటమో చేస్తున్నాము. అట్లాగే నువ్వు కూడా ఏంటి, నీ దృష్టిలో ఏముందో ముందు నువ్వు కనిపెట్టు. అందుకని అల్టిమేట్ ఇక్కడ ఏమీ లేదు, నీ దృష్టి మార్చుకోవటమే. ఒక్కసారి నువ్వు దృష్టి మార్చుకోవటమే జ్ఞానం. ఏంటి దృష్టి మార్చుకోవడం? ఉన్నదంతా ఒకటే తత్వం అనేటువంటి దృష్టి ఎప్పుడైతే మార్చుకుంటావో భేదం పోతుంది. అంటే సమస్యలు లాంటివన్నీ కూడా వెళ్ళిపోతాయి, ఏం ఉండవు. ఉన్నదంతా ఒకటే అనేటువంటి భావానికి నువ్వు వస్తావు అనేటువంటి చెప్తూ ఈ విశేషానందం గురించి ఈరోజు ముగిస్తూ, విశేషానందం అంటూ సపరేట్గా ఏం లేదు, ఉన్నదంతా బ్రహ్మానందం, యోగానందమే. అందుకని నీ సాధనకి యోగాన్ని కూడా మార్గంగా పట్టుకో, కాకపోతే సాకారాన్ని కూడా కొంతసేపు నువ్వు కావాలంటే పట్టుకో, తప్పేం లేదు, లేనిదంటూ ఏం లేదు. కాకపోతే ఉన్నదంతా ఒకటే, అది సత్సామాన్యం, అది నామరూపాలు లేకుండా కదలకుండా మెదలకుండా ఉన్నటువంటి ఒక శక్తి ఉన్నది. కాకపోతే అది ఏమో అది మన జ్ఞానానికి తెలుస్తున్నది. కాకపోతే ఇంకా ఎందుకు తెలుసుకోలేకపోతున్నాం అంటే ఆ మాయ మనని పట్టుకొని ఉంది. అంతే కదా. ఈ ఉన్నది అని కనపడుతున్నదంతా కూడా మాయ వల్లనే లేనిదంతా ఊహించుకోవడం జరుగుతుంది. అందుకని మాయలో పడకుండా ఉండాలి అంటే ఆ బ్రహ్మాకార వృత్తిని, ఆ పరమాత్మతత్వ ఆలోచనని, ఆ భగవతత్వాన్ని మనం గట్టిగా పట్టుకోవాలి అని చెప్తూ ఈరోజు ఈ పంచదశి పుస్తకాన్ని ముగించారు. రేపు ఏదన్నా కొంచెం కన్క్లూజన్ మాట్లాడుకొని మనం కూడా పుస్తకాన్ని ముగించడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే ఈ పుస్తకం కంప్లీట్గా నాకు అర్థమైందని నేనేం చెప్పలేను. ఏ ఆధ్యాత్మిక పుస్తకం కూడా ఇవాళ ఒక్కటితోటే కంప్లీట్గా వచ్చేసింది, నాకు తెలిసింది అని చెప్పేది కాదు. మన బుద్ధిని ఎంత శుద్ధి చేసుకుంటూ పోతామో అంత మనకు అవగాహనకు వస్తుంది. ఎప్పుడైతే బుద్ధి శుద్ధి అవుతూ ఉంటుందో మనకు సత్యం ఏంటి అసత్యం ఏంటి అనేది మనకి కనపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనకు ఆ విషయం మన గ్రహణకు వస్తూ ఉంటుందో మన మనసుకు వస్తున్న శాంతిని కూడా మనం గ్రహించవచ్చు. అంతే తప్ప ఇక్కడ ఈయన ఈ పుస్తకంలో భగవతత్వం ఎక్కడో ఉంది, స్వర్గం ఎక్కడో ఉంది, నరకం ఎక్కడో ఉందని వాళ్ళేం చెప్పలేదు. ఉపనిషత్తులంటే అండ్ ఆల్మోస్ట్ ఆల్ వేదాంతం అనమాట. వేదాంతం అంటే వేదము అంటే ఏంటంటే జ్ఞానము. అంటే జ్ఞానం కూడా అంతమైన స్థితి అంటాడు. జ్ఞానం కూడా అంతమైన స్థితి అంటే ఏంటి, మనం పట్టుకున్నటువంటి ఈ నామరూపాలు, క్రియలు, ఈ కోరికలు ఇవన్నీ కూడా వదిలించేసుకొని మనం నిరాకారంగా వచ్చినప్పుడు శూన్యంగా ఉంటాము, అంటే I mean చైతన్యంగా ఉంటాము. అప్పుడు మనం అంతా వ్యాపించుంటాం, అంతే కదా. ఇప్పుడు నేను కళ్ళు మూసుకొని కాలిఫోర్నియాలో చూడాలంటే ఒక్క నిమిషంలో నాకు కనపడుతుంది కదా. అంటే ఎలా కనపడుతుంది నాకు?
అంటే సాకారంగా అయితే నేను పోయి చూడగలనా? లేను. అంటే నిరాకారంగా అంటే నా ఆలోచన, అంటే ఆలోచన అంటే ఏంటి, నా దృష్టిని బట్టి నేను గ్రహించుకోగలుగుతాను. అందుకని ఈ దృష్టిని నామరూపాలు పెట్టుకోవడం ఎందుకు, సత్సామాన్యంగా అంటే ఏ వృత్తి లేని వ్యవహారంగా పెట్టుకుంటే ఆ ఏ వృత్తి అంటే ఏ ఆలోచన ఏ పని లేనటువంటి స్థితే, శాంతంగా ఉన్నటువంటి స్థితే పరమాత్మతత్వం. నువ్వు కూడా ఇవన్నీ వదిలేసుకోగలిగితే నువ్వు కూడా ఆ శాంతానికి రాగలుగుతావు. అవన్నీ వదిలేసుకోవాలంటే వదిలేసుకోవాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. భౌతికంగా అంటే మానసికంగా వదిలేస్తూ భౌతికంగా నువ్వు ప్రపంచాన్ని ఆధారం చేసుకుంటూ నువ్వు పరమాత్మ తత్వ స్థితికి వెళ్ళాలి అని ఆయన ఈ పుస్తకం ముగించాడు. అది ఈ పుస్తకం వినడము ఎన్నో వేల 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 జన్మల కృషి పుణ్యం ఉంటే తప్ప అద్వైత వేదాంతం వినడము అర్థం చేసుకోవటము కుదరదు. ఇది మొత్తం నాకేం పూర్తిగా అర్థమైందని చెప్పటము జరగదు. ఏదో మరి అది ఆ పరమాత్మ తత్వ భాగంలో లాగా 1.5 అవర్ విన్నది ఒక 15-20 నిమిషాల్లో మనకి రావడం జరిగింది. చూద్దాం, మళ్ళీ ఎప్పుడన్నా ఏదన్నా అవకాశం వస్తే అప్పుడు చూడొచ్చు. రేపు దీనికి మొత్తం టోటల్ బుక్ను ఒకసారి కన్క్లూజన్ ఇచ్చి ఈ పుస్తకాన్ని ముగించుకుందాము. నమస్తే.